ఎయ్ ఎయ్ అసలు మా స్టెప్లు ఇరగదీస్తుందిగా. అంటే ఇంకా మా స్టెప్లు వేయడంలో చెప్పే పని లేదు. పాపం అంతకు ముందు ఆ డాన్సులు చేస్తుంటే ఎంత గేలు చేసిర్రో కొంతమంది. అరే వచ్చిండ్రే భయ్ ఈడెవడో అనుకుంటారు కదా. ఈ ఈ డాన్స్ ఇది ఎన్నోళ్ళకి అర్థమై ఉంటుంది ఆల్రెడీ. జరా చూస్తున్నా. ఎయ్ ఎక్కడ ఊరేగింపు అయితే జబర్దస్త్ చేసిర్రయ్యా, అర్థమై ఉంటుందిగా ఇది. అదే మన జానపద నెమలి ఫోక్లో ఒక జమ్ లాంటి మన జానులిరి గురించే ఆ dhee two celebrity special అది ఫైనల్స్ అయిపోయింది. సో lyri వాళ్ళ అబ్బాయి అప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు అమ్మా నువ్వు ట్రోఫీ పట్టుకొని రావాలి అని చెప్పిండంట. ఆ ఆ మాట మైండ్లో పెట్టుకొని పిల్లగాడికి గిఫ్ట్ ఇచ్చింది. అర్థమై ఉంటుంది. Dhee two dhee two celebrity ఇదిలో జానులిరి ఫైనల్గా తనే విజేతగా నిలబడింది. ఈ జర్నీలో అంటే కొన్ని పాటలు వేస్తున్నప్పుడు డాన్సులు మెయిన్ ఓ పిల్లగా వెంకటి గది చేస్తున్నప్పుడు నేను ఒక వీడియో చేసిన, మీ అందరికీ యాది ఉండే ఉంటుంది. ఆ మీద ఎక్కువ నెగిటివిటీ వస్తూ ఉంది. అంటే జా మన శేఖర్ మాస్టర్కి తనకి ఏదో ఉంది, ఇంకా నెక్స్ట్ శేఖర్ మాస్టరే అన్నట్టుగా చాలామంది కామెంట్లు పెట్టారు ఆ పాటకి తను కొరియోగ్రఫీ అదే డాన్స్ చేసినప్పుడు. ఎందుకంటే dhee two అంటే ఎవరు వెళ్ళినా వాళ్ళు సొంత స్టెప్పులు వేసేటిది ఏమి ఉండదు అక్కడ. వాళ్ళకు ఒక కొరియోగ్రాఫర్ని అప్పచెబుతారు. ఇంకా ఆ కొరియోగ్రాఫరు వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ వాళ్ళ బేస్ ఏంది, వాళ్ళు దేంట్లో ఎక్స్ బాగా చేయగలుగుతారు, ఇవన్నీ లెక్కలు వేసుకొని ఉంటుందిగా. ప్రతి కొరియోగ్రాఫర్కి ఒక లెక్క ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు డిజైన్ చేస్తారు. జానులిరి అంటే మరి ఇంకా షేక్ అయిపోద్ది ఫ్లోర్. ఫోక్ మామూలు ఫోక్ డ్యాన్స్ అయితే ఇరగదీస్తుంది, అందులో డౌటే లేదు. ఇంకా ఆ పాట అప్పుడు అది బీభత్సంగా పోయింది ఆ ఢీ టూలో కూడా, ఈటీవీలో ఎంత నెగిటివిటీ వచ్చింది. ఇంకా అసలు దారుణంగా ఆ ఎక్స్ప్రెషన్ ఏందన్నారు, అది జా ఆయన ఏది శేఖర్ మాస్టర్కి ఏదో ఆయన్ని ఫ్లడ్ చేస్తుందని చెప్పి అన్నారు, వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అందుకే ఆమెనే ఇది చేస్తూ ఇప్పుడు ఇప్పుడు కూడా కొంతమంది కొంతమంది అందరు కాదు, కొంతమంది జాన ఆయనే సపోర్ట్ చేసి ఉంటాడు కాబట్టి వచ్చింది అన్నట్టుగా ఈ మురిగే కొన్ని కుక్కలు మొరుగుతూనే ఉంటాయి ఆ భాషలో చెప్పాలంటే. మిగిలిన చాలామంది తన టాలెంట్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అప్పటికంటే ఇప్పుడు కొంత మారింది. ఆ పాట అప్పుడైతే ఆ వీడియోలో మూడు నాలుగు వేల కామెంట్లు ఉన్నాయి, చాలామంది చూసి ఉంటారు. బాబ్బా బాబ్బా అంతా ఎక్కువ మంది ఆ అమ్మాయి కష్టాన్ని చూడకుండా ఇది చేయటం. మొత్తం మీద అయితే ఈ రోజున తను ఆ పిల్లగాడు తన తన బిడ్డ lyri lyri చెప్పినట్టుగా ఆడి మాట నిలబెట్టడం కోసం అన్నట్టుగా తను ఎంత పోరాడింది. ప్రతి పాట చూడండి ఎంత ఎఫర్ట్ పెట్టి ఉంటుందో, అద్భుతం. తర్వాత నాకు తను చేసిన ఇదిలో నేను కొన్ని ఫాలో అయినా జనరల్గా, ఎందుకంటే ఢీ టూలో మెయిన్ అమ్మవా ఈ ఈ గాడెస్లు ఉంటారు కదా, మన ఎల్లమ్మ అమ్మవార్లు, ఈ రేణుకా ఎల్లమ్మ, మైసమ్మ, వీళ్ళందరి కాన్సెప్ట్లతో చేసినటువంటి ఒక పాట ఉంది అక్కడ. అది దాదాపు పది నిమిషాల్లో ఎంత ఉంటుంది. అద్భుతంగా చేసింది. నా భూతో నా భవిష్యత్తు అనిపించింది నాకు. తను ఆ కొరియోగ్రఫీ కానీ తను చేసిన విధానం మిగిలిన రెగ్యులర్ పాటల కంటే ఆ సినిమాటిక్ ఇదిని ఎంత అద్భుతంగా పోర్ట్రే చేసిందంటే బా సూపర్ అనమాట. అన్నిటికంటే ఈ ఫైనల్ జర్నీలో నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, మా Folk songs adda ఛానల్కి తనకి తనతో బోనాల సాంగ్ చేయించినాం, మాకు నెత్తి మీద కుండ పగిలింది. అది ఛాయ్ పైసలు కూడా రా, నాకు ఆ బాధ అయితే ఉంది. తనే కొరియోగ్రఫీ, తను యాక్టింగు, తనే డైరెక్షన్ ఇచ్చినాం. ఈ మూడు ఇచ్చుడు అనేది దెబ్బ కొట్టింది. కొరియోగ్రఫీ అదే డైరెక్షన్ సరిగా చేయలే, దానికి తోడు ఆ ఎడిటర్ గాడు వాడు దెబ్బ కొట్టిండు, ఆడు టైంకి ఇయ్యలే తొందరగా. ఇంకా వేరే వేరే అన్ని పాటలు బోనాల మీద వచ్చినాక ఇస్తే ఇది మామూలుగా ఉంది చెప్పాలంటే. కొంచెం ముందు వదిలితే అందరికంటే ముందు చేయించినాం, అందరికంటే లేటుగా వదిలినాం, పడింది మాకు ఛాయ్ పైసలు కూడా రాలే. దాదాపు లక్షా ముప్పై వేలు బడ్జెట్ అది. చూస్తే ఇంత అయిందా అనిపిస్తుంది. మా అమ్మో, ఆ అమ్మవారి విగ్రహం ట్రాన్స్పోర్ట్గా చాలా అయిందనమాట. ఇంకా అదంతా ఒక ముచ్చట. మొత్తం మీద అయితే janulyri మీద ఈ కంప్లైంట్ ఇంకా నాకు ఉంది, ఎప్పటికీ ఉంది. డైరెక్షను తను టాలెంటెడ్, అందులో డౌట్ లేదు. తన టాలెంట్ మీద నాకు రెస్పెక్ట్ ఉంది. తను హార్డ్ వర్కరు. ఇప్పుడు తన మీద వస్తున్న నెగిటివిటీని తట్టుకుని ఎక్కడో ఒక చిన్న పల్లె నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ చేయటం తన హార్డ్ వర్క్ అది. అందులో we respect her. అందులో మనం ఒక సెల్యూట్ కొట్టాల్సింది, నేనైతే సెల్యూట్ కొడతా. ఈ కప్పు సాధించడం వెనక కూడా తన ప్రయాణం చాలా చాలా అద్భుతం అనమాట, చాలా ఇన్స్పైరింగ్. చాలా మంది ఇప్పుడు శంఖంలో పోస్తేనే తీర్థం అంటారు, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో. మనం ఊళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ డాన్స్ ఎగురుడు వేరు, ఒక అంటే వైడర్ ఇదిలో ఒక వాల్యూ వాల్యూ ఉంటుంది. మార్కెట్లో ప్రతిదానికి ఒక వాల్యూ ఉంటుంది. మనం మా మామూలుగా ఎగిరైతే వాల్యూ ఉండదు. ఢీ టూ అంటే ఏంది, అదొక బ్రాండ్. ఏంటి మామూలు బ్రాండ్ అది? మన సౌత్ ఇండియా కాదు ఇండియా లెవెల్లోనే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు టీవీ రేటింగ్స్లో నంబర్ వన్ వచ్చింది. అప్పుడు సెలబ్రిటీలు గిలబ్రిటీలు ఎవరు లేరు. ఆ షో అంత వైరల్ అయింది, ఒక ఒక ఫ్యూజన్. ఇప్పుడు ఇప్పుడు Dhee two three four five six seven అట్లా ఎన్నో, ఎంత దాదాపు ఇరవై దాదాపు పదిహేను ఏళ్ళు ప్రయాణం, ఇరవై ఏళ్ళ ప్రయాణం అది. పాడుతా తీయగాలాగా అట్లా. ఆ తర్వాత డి తర్వాత జబర్దస్త్. సరే ఇప్పుడంటే జబర్దస్త్ కొంచెం నిమ్మలమైంది. మొత్తం మీద జానులిరి ఈ ఈ విజయం సాధించడం నాకు చాలా, నేను అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఎందుకంటే ఒక ఒక ప్రతి పాటలో తను ఇక్కడ నా పర్ఫార్మెన్స్ బాగా బాగా చెయ్యాలి, నేను ప్రూవ్ చేసుకోవాలి. తను బేసికల్గానే డాన్సర్ అయినా కూడా ఆ హార్డ్ వర్క్, ఆ కొరియోగ్రాఫర్ చెప్పినట్టుగా ఆయన చెప్పిన దానికంటే ఎక్కువ గురువుగారు, కొరియోగ్రాఫర్ అంటే ఏంటి, గురువు గురువు గారు గురువుగారు చెప్పిన దానికంటే ఇంకొక ఇంకొక ఇంకొంత శాతం ఎక్కువగానే చేసి ప్రతి పాటలో అద్భుతం అనమాట, అద్భుతం. మెయిన్ మొన్న ఈ మధ్య ఒక పాట చూసిన నేను, క్లాసికల్ అది, ఈ సెమీఫైనల్స్ ఢీ టూలో అది చేసినప్పుడు క్లాసికల్ అంటే మామూలుగా ఫోక్ అవి ఇవి తను చేయడం, తనకు అది బై బర్త్ ఆ బ్లడ్లోనే ఉంది డాన్స్ అనేది, జానపదం ఫోక్ ఇదంతా కూడా. కానీ క్లాసికల్ అంటే అంత ఈజీ ఏం కాదు, అది దానికి చాలా లెక్కలు ఉంటాయి. ఆ పాట అది పౌర్ణమి పాటలో ఒక పాట ఉంది కదా, ఆ పాటకి తను చేసింది కొరియోగ్రఫీ, అదే డాన్స్ చేసింది, చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే క్లాసికల్ అన్నప్పుడు జానులిరి లాంటి ఫేస్, ఆ ఎక్స్ప్రెషన్స్ కొంచెం మామూలుగా ఫోక్లో వేరే అవి పోర్ట్రే అయినాయి. అటువంటిది ఇక్కడ చాలా క్లాసీగా, చాలా సాత్వికం, ఇవన్నీ అనేక రకాలు కలిసి ఉంటాయి. అట్లా తీసుకురావడం కానీ అద్భుతంగా చేసిందన్నమాట. అప్పుడు గణేష్ మాస్టర్ అన్న మాట మీకు గుర్తు చేస్తున్నా నేను. గణేష్ మాస్టర్ ఒక జడ్జి, మీకు తెలుసుగా, హన్సిక, గణేష్ మాస్టరు, శేఖర్ మాస్టర్ ఉంటారు, ముగ్గురు ఉంటారు ఆడ. వాళ్ళు కూడా వాళ్ళ షో కాదు ఇది, దీని వెనక ఎవరో మల్లెమాల ప్రొడ్యూసర్ కాబట్టి ఫైనల్ జడ్జిమెంట్లు ఎవరు ఉంటాయి, ఫైనల్ వాళ్ళు ఎవరు, ప్రజలు ఎవరిని ఇష్టపడితే వాళ్ళనే వాళ్ళు విజేతలుగా చేయటం అనేది ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏమి పెద్ద పెద్ద పార్షియాలిటీలు ఉండవు, ఓపెన్గా అందరం చూస్తాము, కింద కామెంట్లు కనపడుతుంటాయి, ఏంటంటే జనాలు రెస్పాండ్ అనేది వాళ్ళు చూస్తూనే ఉంటారు. అక్కడ తన టాలెంట్, తన హార్డ్ వర్క్, తన పట్టుదల కనపడింది. ఆ క్లాసికల్ డ్యాన్స్ అద్భుతంగా పెర్ఫామ్ చేసింది. అప్పుడు గణేష్ మాస్టర్ అన్నాడు అనమాట, ఈ ఈ పాటకి అంటే ఒకళ్ళు ఏదన్నా నేర్చుకోవాలనే తపన పట్టుదల ఉంటే దానికి నువ్వే పెద్ద ఉదాహరణమ్మా జానులిరి, ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి నువ్వు ఒక ఇన్స్పిరేషన్గా నిలిచినావు, చాలా బాగా చేసినావు. నిన్ను ఈ పాటకు డాన్స్ చూసినాక నాకు నీ మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగింది అని చెప్పింది. మీరు కావాలంటే చూడుర్రి ఆ వీడియో. అట్లా ఇంత ఇంత జర్నీ అయినా కూడా కొంతమంది ఇప్పటికే తనని ఇంకా ఈ నెగిటివ్ కామెంట్లు అవి కొద్దిమంది కొద్దిమంది మునుపుడు కంటే కొద్దిగా జర తగ్గినట్టుగా అనిపించారు. అయితే తనేంటంటే ఇప్పుడు బంగారాన్ని సుత్తితో కొట్టిన కొద్దీ అది షైన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు తను తను కూడా అట్లే రాటు తేలిపోతూ ఉందన్నమాట. ఈ ఎదిగే క్రమంలో మొరిగే కొన్ని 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 మొరుగుతూనే ఉంటాయి అని తను తను కూడా జానులిరి ఇదైంది. సరే, ఏదేమైనా కూడా తను మన తెలంగాణ బిడ్డ, ఈ గడ్డ మీద పుట్టి ఎక్కడో పల్లెలో ఒక ఢీ లాంటి ఒక ప్రెస్టీజియస్ అండ్ బ్రాండెడ్ ప్రోగ్రాంలో తన సత్తాను చాటి శంఖంలో పోస్తేనే తీర్థం అని అంటారు పెద్దలు. మామూలుగా మనం గల్లీలో ఎగరడం లేదంటే ఈవెంట్లో చేయటం అది కాదు లెక్క. ఇటువంటి షోలు పెట్టినప్పుడు ఏడా ప్రయాణం చేసి మన మీ టాలెంట్ ప్రూవ్ చేసుకొని ఆడ ట్రోఫీ పట్టుకొని వస్తే ఆ కిక్కు వేరు, ఆ రెస్పెక్ట్ వేరు, ఆ వచ్చే అవకాశాలు వేరుగుంటాయి. అది తను ప్రూవ్ చేసింది. అది నెక్స్ట్ తన తనలాగా హార్డ్ వర్క్ చేసి ఇది రావాలన్నోళ్ళకి ఒక ఇన్స్పిరేషనే కదా. So hats off to hats off to Janulyri. తన మీద మనకి అంటే ప్రొడ్యూసర్గా నాకైతే కొంత విమర్శ ఉంది, కొంత డిసాటిస్ఫాక్షన్ ఉంది. నా పాట బోనాల పాట సరిగ్గా చేయలేదు, ఇది ఎప్పటికీ ఉంటుంది తన మీద. డైరెక్షను తను ఫోకస్ చేసి ఉంటే పాట బాగా వచ్చేది అనేది నా ఫీలింగ్ ఎప్పటికి కూడా. ఎందుకంటే మనం అంత ఖర్చు పెట్టి, కానీ నేను అద్భుతంగా అంత డబ్బులు వస్తాయని ఏ పాట చేసినా ఏ ప్రొడ్యూసర్ కూడా అట్లా లెక్కేసుకోడు ఫోక్లో. ఎందుకంటే ఇవాళ రేపు లేదు, అవకాశం లేదు. సరే, కనీసం ఒక హాఫ్ మిలియన్ వ్యూస్ లేదంటే పాటకు పెట్టిన దాంట్లో సగం ఖర్చు అన్నా వస్తుందిలే అనుకుంటారు, అవునా కదా? సగం ఖర్చు సరే పావు భాగమైనా, కానీ నేను ఈ పాటకి ఒక హాఫ్ మిలియన్ అన్నా వెళ్తుందిలే అనుకున్నాను, అంతవరకే, ఎక్కువ పెట్టుకోవాలి అంచనాలు. ఎందుకంటే ఓవరాల్గా అవుట్పుట్ వచ్చినాక చూస్తే అమ్మోరు పాటకు దగ్గర ఆ ఎలిమెంట్స్ అన్నీ పవర్ఫుల్గా ఉపయోగ ఎఫెక్టివ్గా చేసినట్టుగా నాకే అనిపించలేదు. సరే, ఒక హాఫ్ మిలియన్ వెళ్తే కొంత సబ్స్క్రైబర్ ఇది వస్తారు అని ఆశపడ్డ, కానీ ఆ మాత్రం కూడా రాలేదు. ఏమో మరీ పదహారు వేలు అది తలుచుకుంటేనే నా గుండె గాబరా అయిపోద్దబ్బా. ఏమంటారు? ఏదేమైనా అంతే, ఈ ఇండస్ట్రీ ఫోక్ ఇండస్ట్రీ అంటే పాటలు సినిమాలు ఇదేంటంటే ఆడియన్స్కి ఏది నచ్చిద్దో ఏది నచ్చొద్దో ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఫలానాదే నచ్చుద్ది అనుకుంటే అందరూ గదే ఫార్మేట్లో తీస్తారు. పుష్ప సినిమా ఇంత దుమ్ము లేపుద్ది నార్త్ ఇండియాలోనే ఎవరన్నా అనుకున్నారా? అనుకోలా. ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయిన తర్వాత పుష్ప కాడ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది ఎక్కడ బీహారు, యూపీలో. మొన్న హిందీ అక్కడ రిలీజ్కి ఫంక్షన్ పెడితే ఈ అమ్మ మైండ్ పోయింది సినిమా విశ్లేషణలు. ఏంది ప్రభాస్కి బాహుబలికి తర్వాత కూడా అంత రాలేదు. కానీ మరి అల్లు అర్జున్ పుష్పకి మొన్న పుష్ప టూ జనాలు చూస్తే నాకే మతిపోయింది ఏం జరుగుతుందా అని. అంటే ఆ సినిమాకి కానీ ఆ క్యారెక్టరైజేషన్స్కి ఉండే పవరు ఏది ఎట్లా కనెక్ట్ అయిద్దో చెప్పలేం. ఎందుకంటే ఈ పుష్ప ఓరమాసు ఇది దుమ్ము లేపుతుంది. అందులో కూడా ఈ పుష్ప అంటే గుర్తొచ్చింది మళ్ళీ. ఇందులో కూడా మనం మన ఒక ఫోక్ సింగర్ పాట పాడింది, మీరు మీకు తెలిసే ఉంటుంది. ఎవరు మన సింగర్ లక్ష్మి ఒక పాట పాడింది, నో ఫీలింగ్సా ఫీలింగ్స్ ఫీలింగ్ ఫీలింగ్ ఏదో బాగుంది, చాలా బాగుంది. సో ఇట్లా అవకాశాలు అబ్బా, వాళ్ళు కష్టపడి మెట్టు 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 ఎక్కుతున్నప్పుడు ఏయో చిన్న చిన్న విమ ఇవి ఉంటే అవి పట్టుకొని ఊగులాడటం ఎందుకు? ముఖ్యంగా కొంతమంది కొంతమంది మానసికంగా బలంగా లేని వాళ్ళు అంటా నేను వాళ్ళని. కాబట్టి ఇది ఎనీవే మొత్తం మీద వాళ్ళ అబ్బాయి ఆశపడ్డట్టుగా దీ వాళ్ళ అబ్బాయిని సంతోషపెట్టడానికో లేదంటే తన ప్రతిభను నిరూపించుకోవడానికో ఓవరాల్గా అయితే తను హార్డ్ వర్క్ చేసింది, తను సత్తాను చాటింది, తను ఎంతో నెగిటివిటీని కొంత నెగిటివిటీని ఎదుర్కొంది. ఎదుర్కొన్నా కూడా శబాష్ శబాష్ అన్నట్టుగా తను జయకేతను ఎగరవేసింది. మనం అంటే జానులిరి అభిమానుల తరపున జాన్ జానులిరి లాంటి సెల్ఫ్ మేడ్ హార్డ్ వర్కర్స్ని ఇష్టపడే వాళ్ళందరి తరపున మన folk tv తెలంగాణ తరపున తనకి కంగ్రాచులేషన్స్ అండ్ అభినందనలు అబ్బా. సో janulyri వన్స్ అగైన్ నీకు congratulations on the grand success of your Dhee Dhee celebrity celebrity two కాంపిటీషన్లో విజయవంతంగా నువ్వు విజేతగా నిలిచినందుకు గాడ్ బ్లెస్ you. నువ్వు ఇంకా ఇంకా ఎన్నెన్నో విజయాలు అందుకోవాలని అయితే కోరుకుంటున్నా. అట్లాగే ఈసారి అయితే ఏదైనా పాట ఇచ్చినప్పుడు డైరెక్టర్గా నువ్వు ఫుల్ మైండ్ పెట్టి ఎవరైనా ప్రొడ్యూసర్ ఎవరైనా కావచ్చు, ఆ పాటకు నువ్వు తగిన న్యాయం చేయాలని చెప్పి అయితే కోరుకుంటున్నా.